DSC notification. Revanth సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ప్రకటించనున్న నేపథ్యంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వేసిన డీఎస్సీ నోటిఫికేషన్ను రద్దు చేసింది. ఈ నేపథ్యంలోనే 11,062 పోస్టులతో రేపు కొత్తగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయనున్నట్టు తెలుస్తోంది. అయితే గత డీఎస్సీ నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకున్న వాళ్లు మళ్లీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని అధికారులు క్లారిటీ ఇచ్చారు. పాత నోటిఫికేషన్లో ఇచ్చిన 5,089 పోస్టులకు అదనంగా మరో 5,973 పోస్టులకు కలిపి మొత్తంగా 11,062 పోస్టులతో రేపు మెగా డీఎస్సీకి నోటిఫికేషన్ జారీ చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ పోస్టుల్లో 6,500కు పైగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు, 2,600 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 700 పండిట్ పోస్టులు ఉండగా పీఈటీ పోస్టులు 190 ఉన్నట్టు సమాచారం. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన 5,089 పోస్టులకు గాను రాష్ట్ర వ్యాప్తంగా 1.77 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. కాగా మెగా డీఎస్సీకి నోటిఫికేషన్ విడుదలవుతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలా, అవసరం లేదా అన్న కన్ఫ్యూజన్ అభ్యర్థుల్లో నెలకొంది. అయితే గత డీఎస్సీకి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మళ్లీ ఈసారి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని అధికారులు క్లారిటీ ఇచ్చారు. అయితే తెలంగాణలో 5,089 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కోసం కేసీఆర్ ప్రభుత్వం హయాంలో 2023 సెప్టెంబర్లో డీఎస్సీ నోటిఫికేషన్ వేయగా అదే నెల 20 నుంచి అక్టోబర్ 21 వరకు దరఖాస్తులు స్వీకరించారు. నవంబర్ 20 నుంచి 30 వరకు టీచర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ TRT పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. అదే సమయంలో నవంబర్ 30న ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో టీఆర్టీ పరీక్షలు వాయిదా పడ్డాయి. కాగా ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో కొత్త సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే పాత గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చిన రేవంత్ సర్కార్ ఇప్పుడు పాత డీఎస్సీ నోటిఫికేషన్ను రద్దు చేసింది. కాగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో పెట్టి CM Revanth Reddy సైతం పలు సందర్భాల్లో మెగా డీఎస్సీ గురించి ప్రకటించారు. అయితే ఈ మేరకు గత ప్రభుత్వం ఇచ్చిన పోస్టులతో పాటు మరో 5,973 పోస్టులకు పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపించగా ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. దీంతో మొత్తంగా 11,062 పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల కానుంది.